అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసం ఇరవై ఐదవ తేదీ బుధవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడును. నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. తులారాశి వారు చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. సంఘంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, చేపట్టినటువంటి పనులు సజావుగా సాగడం, వాహన కొనుగోలు ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. వ్యాపారం అనుకూలంగా సాగడం, ఉద్యోగమున అధికారుల అనుగ్రహంతో పదోన్నతులు పెరగడం, గౌరవ మర్యాదలు పెరగడం, విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందడం, చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. సంఘంలో వ్యాపారం ఆశాజనకంగా సాగునం. ఉద్యోగులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందనం. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఏర్పడడం, నిరుద్యోగులకు అరుదైనటువంటి అవకాశాలు ఏర్పడడం, చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. పాత బాకీలను వసూలు చేస్తారు. ఇతరుల సహాయ సహకారాలు లభిస్తాయి. వ్యాపారం సంతృప్తికరంగా సాగునం. ఉద్యోగాలలో వివాదాలను పరిష్కరిస్తారు. అదేవిధంగా చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. వ్యాపారం మరింత పుంజుకుంటుంది. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చడం, సోదరుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందడం, వృత్తి ఉద్యోగాలలో పలుకుబడి పెరుగుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలించి నూతన అవకాశాలు లభిస్తాయి. ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో మీకు విలువ మరింత పెరుగుతుంది. ఆలయ దర్శనాలను చేసుకుంటారు. ఆకస్మిక ధనలాభ సూచన ఏర్పడడం, వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఉద్యోగ అవకాశాలు ఆశాజనకంగా సాగనం. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవడం, నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగాలలో అధికారులతో చర్చలు లాభసాటిగా సాగనం. చేపట్టినటువంటి వ్యవహారాలు సజావుగా సాగనం. ఆర్థిక పురోగతిని సాధిస్తారు. వ్యాపార వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఆలయ దర్శనాలను చేసుకుంటారు. వివాదాలకు సంబంధించినటువంటి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. రాజకీయ వర్గం వారితో పరిచయాలు ఏర్పడడం, గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చడం, బంధుమిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందడం, వ్యాపారం సజావుగా సాగడం, ఉద్యోగాలలో మరింత పురోగతిని సాధిస్తారు. గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని చేకూరుస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితం వెలువడుతుంది. కొన్ని కీలకమైనటువంటి సమయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది.
మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. కాలమే సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఖర్చులను నియంత్రిస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. మంచి పనులు ప్రారంభిస్తారు. కొన్ని సంఘటనల ద్వారా మానసిక ఆనందాన్ని ఏర్పరచుకుంటారు. లక్ష్య సాధనలో ఆత్మీయుల సహకారం లభిస్తుంది. ఆనందంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. నిర్ణయాలను తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు ఉపకరిస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇంట్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఉత్తమమైనటువంటి భవిష్యత్తు ఏర్పరచుకుంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. మృదు సంభాషణ వలన కలహాలు దరిచేరవు. బంధువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మీ యొక్క రంగాలలో ఒత్తిడిని దరిచేయనీయవద్దు. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఓర్పుతో ముందుకు సాగుతారు. చిత్తశుద్ధితో కార్యక్రమాలను ప్రారంభిస్తారు. సన్మార్గంలో ముందుకు సాగి ఫలితాలను అందుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఎవరితోనూ విభేదించవద్దు. మిమ్మల్ని ఆదరించే వారి సంఖ్య పెరుగుతుంది. ప్రశాంతమైనటువంటి జీవనం లభిస్తుంది. మీ యొక్క రంగాలలో ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు. అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడడం, బంధుప్రీతి కలదు. శుభకాలమనే చెప్పవచ్చు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. ముఖ్యమైనటువంటి విషయంపై అధికారులను కలుస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు. ప్రయత్నించినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగును. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. అదేవిధంగా చెడు తలంపుల వద్దు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. పవిత్రమైనటువంటి బుద్ధి, దృఢమైనటువంటి మనస్సు, చక్కటి ఆరోగ్యాన్ని అలవర్చుకుంటారు. గిట్టని వారితో జాగ్రత్త వ్యవహరిస్తారు. లాభదాయకమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. దైవ బలం అనుకూలిస్తుంది. మీ యొక్క ఆశయాలు నెరవేరడం కాలం సహకరిస్తుంది. మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తారు. కష్టపడి పనిచేస్తే తప్ప పనులు పూర్తి కావు. కీలక విషయాలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. శత్రువులతో జాగ్రత్తగా వ్యవహరిస్తారు. తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.